ఇంకో పక్క నేను ఒకటే ఒక విషయం మీ అందరినీ కోరుతున్నా. ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడే థామస్ గారు ఇక్కడే ఉన్నారు. నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉంటే నేను బయోటెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాను. ఆయన ఎస్వి యూనివర్సిటీలో చదువుకుంటూ ఆ రోజు నేను చెప్పిన బయోటెక్నాలజీ చదువుకొని దాన్ని అమలు చేశాడు. ఈరోజు మీరు చూస్తే టెస్ట్ ట్యూబ్ బేబీ కింద ఒక పరిశోధన చేసి 100 కంట్రీస్ తిరిగి ఈరోజు దాంట్లో స్పెషలైజ్ చేసి ఒక నిపుణుడుగా తయారయ్యాడు ఈ థామస్ గారు. ఇక్కడ మట్టిలో పుట్టిన మాణిక్యం ఈ థామస్ డాక్టర్. ఒక ఎస్సీ కుటుంబం, నిరుపేద కుటుంబం, వీళ్ళని బాగా చదివిస్తే దానికి ఒక థామస్గా అందరూ తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే నేను అడిగాను, థామస్ గారు మీరు రండి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండమంటే వచ్చాడు థామస్. ఈరోజు వచ్చినప్పటి నుంచి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తెలుగుదేశం జనసేన అలయన్స్ ఉంది కాబట్టి పేరు చెప్పడం లేదు, కానీ ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా బ్రహ్మాండంగా పనిచేస్తున్న వ్యక్తి థామస్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి, దళితులకు అన్యాయం చేశాడు. నిద్ర లేస్తే నా బీసీలు అంటాడు, నా ఎస్సీలు అంటాడు, నా మైనారిటీలు అంటాడు. నేను అడుగుతున్నా, ఎస్సీలకు సంబంధించి 27 పథకాలు ఎందుకు రద్దు చేశావో చెప్పమని ఇక్కడి నుంచి సవాలు విసురుతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఎస్సీలకు ఖర్చు చేయవలసిన సంవత్సరానికి 28,000 కోట్ల రూపాయల సప్లాన్ని పెట్టకుండా డబ్బులు దోచేసిన వ్యక్తి, మింగేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు. ఒక్క రూపాయి ఎక్కడా డబ్బులు ఇవ్వకుండా చేశాడు. నేను బెస్ట్ అవైలబుల్ స్కూల్లో ఇలాంటి థామస్ లాంటి వ్యక్తులు తయారు కావాలని ఇస్తే అవి నిలిపేశాడు. ఇప్పుడు ఎక్కడా స్కూల్స్లో అడ్మిషన్స్ లేవు.
కులాంతర వివాహాలు నేను థామస్ను చూశాను. ఆయన పెళ్లి చేసుకున్నది ఒక రెడ్డి కులంలో పెళ్లి చేసుకున్నాడు. నేను కులాంతర వివాహాలని ప్రోత్సహించాను, డబ్బులు ఇచ్చాను, దాన్ని కూడా రద్దు చేశాడు. ఇలా ఒకటి రెండు కాదు, వందల కార్యక్రమాల్ని దెబ్బతీసి దళిత ద్రోహిగా మిగిలిపోయాడు. ఈ పెత్తందారులు ఈ ప్రభుత్వంలో దళితులు నోరెత్తకూడదు, ప్రశ్నించకూడదు, నిలబడకూడదు. 4 ఏళ్లలో 6,000 కేసులు దళితుల పైన పెట్టారు. 188 మంది దళితుల్ని వేధింపులతో, ఆత్మహత్యలతో బలి చేశారు. కోడికత్తి సీను అయితే 5 ఏళ్లుగా జైల్లో ఉన్నాడు. లిక్కర్ రేట్లు ప్రశ్నించిన వ్యక్తి ఓం ప్రకాష్ పులివెందుల్లో, పుంగనూరులో శవమై తేలాడు. ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేసి మనిషిని చంపేసి ఆ టెలిఫోన్ కూడా లేకుండా చేసి ఇష్టానుసారంగా చేశారు. ఇక్కడే జడ్జి రామకృష్ణని ఎలా వేధించారో మీరే చూశారు. తంబళ్ళపల్లిలో ఉండే జడ్జి రామకృష్ణని ఇష్టానుసారంగా వేధించి చాలా బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ జిల్లాలో 3 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. ముగ్గురిని మార్చారు. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడే చెప్పాడు బాయ్ బాయ్ నారాయణ స్వామి అని. ఆ నారాయణ స్వామిని చూస్తే జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, రామచంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి కుర్చీల మీద కూర్చుంటారు. పాపం నారాయణ స్వామి చేయగట్టుకొని ఈ హుజూర్ హీ హుజూర్ అంటా నిలబడుకుంటాడు. ఈయన డిప్యూటీ సీఎం, ఈయనకు పెద్ద శాఖ ఎక్సైజ్ గుమస్తా. లెక్కలు వాళ్ళు రాసుకుంటారు, ఈయన సంతకం పెడతాడు. కడాన టీ నీళ్లు కూడా ఇవ్వలా ఈయనకు. అవునా కాదా మీరే చెప్పండి. ఇది సామాజిక న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఏంటి గొప్పతనం అని అడుగుతున్నా. ఈయన్ని ట్రాన్స్ఫర్ చేశారు మొన్నే, ఇక్కడి నుంచి పార్లమెంటుకు ట్రాన్స్ఫర్ చేశారు. పార్లమెంట్ అభ్యర్థిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళా లెక్కలు కుదరలా, మళ్ళా రీట్రాన్స్ఫర్లు చేశారు.
మొన్నే పూతలపట్టు ఎమ్మెల్యే ఆయన అవినీతిపరుడని ఆయన్ని తీసేశారు. ఓకే, ఆయన అవినీతిపరుడు, పాపాల పెద్దిరెడ్డి నువ్వు అవినీతిపరుడు కాదా అని అడుగుతున్నా. చంద్రగిరి ఎమ్మెల్యే మీరు అవినీతి పరులు కాదా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి నీకు కనపడలేదని అడుగుతున్నా. అందుకే వస్తా. ఇంకో పక్క సత్యవేడు ఎమ్మెల్యే చెప్పాడు మొన్న, నా ఆదిమూలం, నా పేరు కూడా చెప్పకూడదు అనుకున్నా, ఆదిమూలం ఆయన ఒక మాట చెప్పాడు, నా నియోజకవర్గంలో దినానికి 200 టిప్పర్లు ఇసుక మొరం ఈ పాపాల పెద్దిరెడ్డి తమిళనాడుకు పంపిస్తున్నాడు. నేరం నా మీద పెట్టి నాకు సీట్ లేకుండా ఎగ్గొట్టారు. నిన్ను ఎంపీకి పంపమంటావంటే నీ ఎంపీ నాకొద్దు, నీ పెత్తందారి వ్యవస్థలో నేను పనిచేయలేను, బాయ్ బాయ్ అని ఆదిమూలం సీట్లు రిఫ్యూజ్ చేశాడంటే తమ్ముళ్ళు ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లు లేరు. నేను ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, ఎప్పుడూ నేను చూడలేదు ఈ ఊర్లో చెత్త ఇంకో ఊరు బంగారం అని ట్రాన్స్ఫర్ చేయడం. అవుతారా నేను అడుగుతున్నా. ఈ ఊర్లో పనికిరాని వ్యక్తి వేరే ఊర్లో పనికొస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము ఒప్పుకోమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇలాంటి చెత్త ఆలోచనలు, చెత్త పనులు చేసే చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ట్రాన్స్ఫర్లు, రీట్రాన్స్ఫర్లు, క్యాన్సిలేషన్ ఆఫ్ క్యాండిడేట్లు, ఇదే పని తప్ప ఇంకోటి కాదు. మీరు ఒకసారి చూడండి, పాపాల పెద్దిరెడ్డి అయితే తమ్ముడు కొడుకుతో అన్ని వ్యాపారాల్లో వీళ్ళే చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క ఆవులాపల్లి రిజర్వాయర్ అవసరం లేని దాన్ని కట్టి 600 కోట్ల రూపాయలు అడ్వాన్స్ తీసుకుని ప్రభుత్వానికి పంగనామాలు పెట్టే పరిస్థితికి వచ్చారు. శివశక్తి డైరీ చెప్పాను, రెడ్ శాండ్ల్వుడ్ చెప్పాను. ఇక్కడే అయ్యప్ప లేఅవుట్లో మొన్నే మీరు చూశారు.